మహబూబ్ నగర్ జిల్లా నల్లమల అటవీ ప్రాంతం మన్ననూరుకి ITDA అనేది ఉన్నా లేనట్లే. అది పూర్తి స్థాయి ITDA కాదు. దానికి ఐటీడీఏకి పిఓ కూడా లేరు. ఐటీడీఏకి ఐఏఎస్ ఆఫీసరు పూర్తి స్థాయి అధికారిగా ఉండాలి. కానీ అక్కడ అనేక విభాగాలు కూడా పనిచేయాల్సి ఉండగా కూడా ఏమీ లేవు. కనీసం ఇరవై ఐదు డిపార్ట్మెంట్లు పనిచేయాలి. విద్య, వైద్యము, అలాగే వ్యవసాయము, తాగునీరు, సాగునీరు, ఇలా అనేక అనేక డిపార్ట్మెంట్లు ఐటీడీఏకి కూడా సెపరేట్గా ఉంటాయి. కానీ ఇక్కడ ఏ డిపార్ట్మెంటు లేదు, పిఓ లేరు. ఒక ఫారెస్ట్ అధికారిని ఇన్ఛార్జిగా పెట్టారు. నడవనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తి స్థాయి ఐటీడీఏని మన్ననూరులో ప్రారంభించాలి. అలాగే చెంచులు అనేటువంటి పీవీటీజీ ఆదివాసీ తెగలు అంతరించిపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, వాళ్ళ భూములన్నీ లాక్కుంటున్నారు. ఆ లాక్కునే క్రమంలో నాగన్న అనేటువంటి వ్యక్తిని చంపేశారు. ఇటీవల వాళ్ళ బంధువులుగా ఉన్నటువంటి ఈశ్వరమ్మ అనేటువంటి ఆమెని హత్యా ప్రయత్నం చేసి అత్యాచారం చేశారు. కాబట్టి ఇలాంటి దాడులు, దౌర్జన్యాలు పెరుగుతున్నాయి. వాళ్ళందరినీ కూడా వెట్టి చాకిరీలోకి లాగేశారు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా భూములు కోల్పోయి వెట్టి చాకిరీ చేస్తూ బాండెడ్ లేబర్ కింద బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి పోషకాహార లోపంతో, రక్తహీనతతో బ్రతుకుతూ చివరికి చెంచులు అనేవాళ్ళు పూర్తిగా అంతరించిపోయినటువంటి తెగగా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. కావున ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా మహబూబ్ నగర్లో ITDA వెంటనే ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద బాధ్యత కూడా ఉంది. వాళ్ళకి పింఛన్లు అందటం లేదు, రేషన్ కార్డులు లేవు, చివరికి వాళ్ళకి ఆధార్ కార్డులు కూడా లేనటువంటి పరిస్థితి ఇటీవల కాలంలో బయటపడింది. కాబట్టి వెంటనే అక్కడ అంగన్వాడీ సెంటర్లు ప్రతి ఆవాసంలో నెలకొల్పాలి. అంగన్వాడీ సెంటర్లు లేవు, హెల్త్ వర్కర్లు లేరు. కాబట్టి ఈ ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నది. పీవీటీజీలు అనేవాళ్ళు చాలా తీవ్రమైనటువంటి సంక్షోభంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకున్నటువంటి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలంటే అక్కడ ITDA అనేది కంపల్సరీగా ఉండాలి. అక్కడ ప్రత్యేకమైనటువంటి అధికారి దానికి జవాబుదారీతనంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చెంచుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని, దౌర్జన్యాలను ఆపాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళకి మూడు ఎకరాల భూమి ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, వాళ్ళ వద్ద భూములు లాక్కున్నటువంటి పీటీజీయేతర వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర ఉన్నటువంటి భూముల్ని తిరిగి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాల్సిందిగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది, అక్కడికి వెళ్ళి చూసి వచ్చినటువంటి అనేక మంది డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈశ్వరమ్మ కుటుంబానికి కూడా పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారి పిల్లల్ని కూడా ఉచితంగా చదివించాల్సినటువంటి అవసరం ఉంది.